యెహోవా నా ఆశ్రయం, నా విమోచన దుర్గము. యెహోవా నా ఆశ్రయం, నా విమోచన దుర్గము. నా ధ్యానం నా గానం యెహోవా నా అతిశయం. నా ధ్యానం నా గానం యెహోవా నా అతిశయం. హల్లెలూయా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా. యెహోవా నా ఆశ్రయం, నా విమోచన దుర్గము. యెహోవా నా ఆశ్రయం, నా విమోచన దుర్గము.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ దినమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు నామమున శుభములు, వందనాలండి. ఈ దినం కొరకైనటువంటి దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వచనమును చదువుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. దేవునికి స్తోత్రం. దేవుడు నమ్మకస్తులను చూస్తున్నాడు. నమ్మకముగా జీవించేటువంటి వారిని దేవుడు చూస్తున్నాడు. అన్ని విషయాలలో దేవుడు నమ్మకత్వాన్ని కోరుతూ ఉన్నాడు. నీ కుటుంబంలోనూ, సమాజంలోనూ, సంఘంలోనూ అన్ని విషయాలలో నమ్మకముగా జీవించడం అనేది దేవుడు ఆశపడే కార్యం అన్నమాట. దేవుడు మోషేను చూసినప్పుడు మోషే అన్ని విషయాలలో నమ్మకముగా ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడి ఉంది. మోషే పరిచారకుడయుండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను అని రాయబడి ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు పరలోక రాజ్యమును గురించి ఒక ఉపమానమును చెప్తూ ఆయన చెప్పినటువంటి ఆ ఉపమానములో కూడా నమ్మకస్తులకు కలగబోయేటువంటి ఆ మేలులు ఎంత గొప్పవో తెలియచేస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనము చదివినట్లయితే, పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. దేవునికి స్తోత్రం. ప్రభువారు మనకు ఈ లోకములో కొన్ని కొన్ని బాధ్యతలు అప్పగించి వెళ్ళి ఉన్నారు.
ఈ లోకంలో ఆయనే మనల్ని పుట్టించారు. ఎందుకంటే ఆయన మనకు కొన్ని కొన్ని తలాంతుల్ని ఇచ్చాడు, కుటుంబాన్ని ఇచ్చాడు, సంఘాన్ని ఇచ్చాడు, సమాజాన్ని ఇచ్చాడు, ఈ జీవితాన్ని ఇచ్చాడు, కొన్ని తలాంతుల్ని ఇచ్చాడు, కొన్ని నైపుణ్యాలని జీవితంలో పెట్టి ఉన్నాడు. వీటన్నిటి విషయంలో నమ్మకముగా ఉండమని దేవుడు మనకు ఈ లోకంలో ఈ జీవితాన్ని అనుగ్రహించి వెళ్ళి ఉన్నారు. ఆయన మరలా తిరిగి లోకంలోనికి రాబోతున్నారు. ఆయన వచ్చినప్పుడు నమ్మకమైనటువంటి వారిని చూస్తారు. చూడండి, దేవుడు ఒక్కొక్కనికి ఒక్కొక్క విధముగా తలాంతులనిచ్చారు. ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు తలాంతులు, మరి ఒకనికి ఒక్క తలాంతును దేవుడు ఇచ్చి ఉన్నారు. అయితే ఈ ఐదు తలాంతులు పొందినటువంటి వారు వారిని గురించి వారు మరలా వారి నమ్మకంగా జీవించి ఆ ఐదింటిని పదిగాను, రెండు తలాంతులు పొందిన వారు రెండింటిని నాలుగుగాను, ఒక తలాంతు పొందిన వారు భూమి తవ్వి దానిలో ఆ ఒక్క తలాంతును దాచిపెట్టినట్లుగా మనం చూస్తాము. దేవుని పిల్లలారా, ఐదు తలాంతులు పొందినటువంటి వారు మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందమని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంచెములో నమ్మకముగా ఉన్నాడు, దేవుడు అనేకమైన వాటి మీద అతనిని నియమించి ఉన్నారు. హల్లెలూయా. అవును ప్రియ దేవుని పిల్లలారా, నీ జీవితంలో దేవుడు నీకు ఏ ఏ తలాంతులనైతే అప్పగించి ఉన్నాడో, అలాగే కుటుంబము, సంఘము, సమాజము, నీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో దేవుడు నీకు ఏ ఏ బాధ్యతలు, నీ పనులు, నీ కుటుంబం విషయంలో, అన్నిటి విషయంలో నీవు దేని దేని విషయంలో అయితే నమ్మకంగా ఉంటున్నావో ఆ ప్రతిఫలాన్ని తప్పక పొందుతావు. ప్రభువారు చెప్పుచున్నారు కదా, ఆయన నిన్ను అనేకమైన వాటి మీద నిన్ను అధికారిగా నియమిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. మరి ఈ దినమున నీ నమ్మకత్వాన్ని కాపాడుకోనండి, ప్రభువుకు నమ్మకంగా జీవించండి. తప్పకుండా ప్రభువు మిమ్మల్ని వర్ధిల్లింప చేస్తాడు. అనేకమైనవి దేవుడు మీకు అప్పగిస్తాడు. హల్లెలూయా. మరి నమ్మకత్వాన్ని కోల్పోయి ఆ ఒక్క తలాంతు మాత్రమే పొందుకుని ఆ తలాంతును కూడా ఎందుకు పని చేయనీయకుండా భూమిలో తవ్వి, ఆ భూమి తవ్వి దాచిపెట్టినటువంటి ఆ వ్యక్తిని దేవుడు గద్దించినట్లుగాను శిక్షించినట్లుగాను మనం చూస్తాము. సో మనం ఎప్పుడు కూడా దేవుడు మనకిచ్చిన అన్ని విషయాల్లో కూడా నమ్మకంగా జీవిస్తూ దేవుని చేత ఆశీర్వదింపబడుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు వందనాలు తండ్రి. ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దినమున తండ్రి మేము నీకు నమ్మకముగా జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. గడిచిన దినములన్నీ నీ కృపలతో మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు స్తోత్రములు. మీ బిడ్డలు వారి వారి పనులు, ఉద్యోగాలు, వ్యాపారములు, కూలి పనులు, ప్రతి విధమైనటువంటి చేతి వృత్తులన్నిటినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ దినమున మీ బిడ్డల జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదకరముగా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా, మీ బిడ్డలు దేవా మీరు ఆశీర్వదించండి, వారిని మీరు బలపరచండి. మీ బిడ్డల జీవితాలలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో, అనారోగ్య సమస్యలు ఉన్నాయో, ఆర్థిక సమస్యలు ఉన్నాయో, కుటుంబ సమస్యలు ఉన్నాయో, ఇంకా తండ్రి చెప్పుకోలేనటువంటి అనేక రకాలైనటువంటి కష్టాల్లో ఉన్న బిడ్డలందరికీ మీ సహాయము దయచేయమని ప్రార్థిస్తూ సార్వత్రిక సంఘ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మా దేశ రక్షణ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయన కృప, సమాధానము, సంతోషము నిత్యము తోడయుండి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.